ఈ మొక్కను గమనించండి. షుగర్ పేషెంట్స్లో ఏమవుతుందంటే మాటి మాటికి రాత్రిపూట యూరిన్ రావడం వల్ల జరుగుతుంది. అలాగే వయసు పెరిగే కొద్దీ ప్రోస్టేట్ గ్లాండ్ పెరగడం వల్ల వాళ్ళకు కూడా మాటి మాటికి యూరిన్ అనేది రావడం జరుగుతుంది. దాన్ని పాలియూరియా అనేసి అంటారు. చూడండి, ఈ మొక్క ఈ కాయలను చూసి మనం గుర్తుపట్టవచ్చు. దీనికి ఎరుపు రంగు పువ్వులు వస్తాయి. ఆకులను చూసుకుంటే కనుక రంప పంచుండి శాండ్ పేపర్ లాగా చాలా రఫ్గా ఉంటుందన్నమాట. మన గోమాత ఆరోగ్య ఆశ్రమం యొక్క అడ్రస్ స్క్రీన్ మీద వస్తుంది. అలాగే నా క్వాలిఫికేషన్ వివరాలు, అలాగే ఈ ఫుల్ వీడియో దీనికి సంబంధించి కూడా మన ఛానల్లో వస్తుంది, చూడండి. అయితే ఎవరైతే డయాబెటీస్తో బాధపడుతూ ఉన్నారో, ఎవరైతే అతిమూత్ర వ్యాధితో బాధపడుతూ ఉన్నారో, ప్రోస్టేట్ సమస్య వలన కానీ, వయసు పెరిగే కొద్ది మాటి మాటికి మూత్రం రావడం అనేది జరుగుతుంది. రాత్రిపూట నిద్రకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. వాళ్ళు ఈ ఆకు యొక్క కషాయాన్ని తీసుకుంటే సరిపోతుంది. మనమైతే దీన్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తామండి, దీంట్లో ఉన్నటువంటి మెడిసిన్ మన గోమాత ఆరోగ్య ఆశ్రమంలో. మీరు మీ ప్రాంతంలో ఈ ఆకు దొరికితే కనుక దీన్ని కషాయం రూపంలో వాడుకోండి. రాత్రి పడుకునే ముందు దీన్ని కషాయం తీసుకుంటే కనుక చాలా చక్కగా ఈ మూత్రాన్ని మాటిమాటికి రాకుండా ఇది ఆపుతుంది.